వీధి విక్రయ దుకాణ సముదాయాన్ని వినియోగంలోకి తీసుకురావాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. మంగళవారం ఎఫ్సీఐ కార్నర్ వద్ద వీధి విక్రయ దుకాణాల సముదాయాలను ఆయన సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిరు వ్యాపారుల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నాటి మంత్రివర్యులు కేటీఆర్ మంజూరు చేసినటువంటి 50 లక్షల రూపాయల నిధులతో విక్రయ దుకాణ సముదాయాలను విస్మరించడం జరిగిందన్నారు. దుకాణాలను వినియోగంలోకి తీసుకురాకపోవడం మూలంగా శిథిలావస్థకు చేరుకుందన్నారు. స్థానిక ఎమ్మెల్యే వీధి విక్రయ దుకాణాలను కావలసినటువంటి సౌకర్యాలు కల్పించి వినియోగంలోకి తీసుకురావాలన్నారు.
రామగుండం నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. పేదలకు ఉపయోగపడేటువంటి పనులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో యుద్ధ ప్రాతిపదికన ఏ పనులు చేయాలి, అసలు ప్రజలకు ఏ విధమైనటువంటి న్యాయం చేయాలనేటువంటి ఆలోచన లేకుండా యుద్ధ ప్రాతిపదికన కూల్చడాలు, కోటర్లు కూల్చడాలు, ఇలా చిరు వ్యాపారస్తులకు సంబంధించినటువంటి షెడ్లను కూల్చడాలు, గాంధీ మార్కెట్ను కూల్చడాలు, ఇక్కడ ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో షాపులను కూల్చడానికి వాళ్లకు సమయం ఉంటుంది తప్ప ఇలా కేటీఆర్ గారి నాయకత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క ఇక్కడ చిరు వ్యాపారస్తులకు ఇలా వీధి విక్రయదారులకు ఒక సముదాయాలను ఏర్పాటు చేయాలని 50 లక్షల రూపాయలతోని ఈ యొక్క వీధి విక్రయాల సముదాయాన్ని మేము ఆనాడు ప్రారంభం చేసినాం. ఇలా దాన్ని ప్రారంభం చేయడానికి మాత్రం ఎమ్మెల్యే గారికి సమయం ఉండలేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అరే ఈ పని ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయరనంటే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడు మొదలు పెడతారు. కానీ మీరు ఒక్కసారి ప్రజలకు ఏమవసరం ఆ పనులు చేయండి. మేము ఇలా దీన్ని ఈ యొక్క సముదాయాన్ని ఇప్పుడు ఇది నిరుపయోగంగా ఉండడం మూలాన ఇలా చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో శిథిలావస్థకు పోయేటువంటి పరిస్థితి ఉన్నది. దీంట్లో ఏమేమి వసతులు కావాలి, ఈ యొక్క ఈ వీధి విక్రయదారులకు ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన చేసి వెంటనే దీన్ని ఇలా ఈ యొక్క వీధి విక్రయదారులకు సంబంధించిన సముదాయాన్ని దీన్ని అందరికీ ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా ఇది సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా అందరికీ ఇలా ఈ యొక్క దీన్ని ప్రారంభం చేసి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని ఇలా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ నడిపల్లి అభిషేక్రావు, కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, కల్వచెర్ల కృష్ణవేణి, బాదే అంజలి, నాయకులు బుర్రశంకర్ గౌడ్, పర్వతాలు నారాయణదాసు మారుతి, వీరాలాల్, చందు, శంకర్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.